సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్ రీసెంట్గా manchu manoj గారు తన బర్త్డే, అదే తన కొడుకు బర్త్డే కోసం ఆయన వెళ్తే మరి వాళ్ళ ఇంటికి వచ్చి manchu vishnu గారు రచ్చరచ్చ చేసి కార్లు తీసుకెళ్ళిపోయి ఇల్లు మొత్తం అంతా బద్దలు కొట్టారని ఈ ఇల్లు వాళ్ళ ఇంటి ముందు ఏమో ధర్నా చేస్తున్నారు. ఏంటి సార్ అసలు ఏమైంది అనుకోవచ్చండి మంచు ఫ్యామిలీలో?
మోహన్ బాబు మూర్ఖత్వం ఇంకా తగ్గలేదు అనుకుంటున్నాను నేను. మొత్తం కుటుంబం మొత్తం వీధిన పడిపోయినా సరే ఇంకా ఎందుకు అలా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు మోహన్ బాబు. మోహన్ బాబు గారు తప్పనిసరిగా ఈ గొడవకు పులి స్టాప్ పెట్టవలసిన బాధ్యత మోహన్ బాబు మోహన్ బాబు గారిపై ఉంది. మనోజు చిన్న కొడుకు, పెద్ద కొడుకు ఇద్దరు కలిపి ఒకటైపోయి చిన్న కొడుకుని నానా విధాలుగా ఇబ్బందులు పెడుతూ ఆ కారు లాక్కుపోవడం ఏంటి, అతనున్న ఇల్లు ధ్వంసం చేయడం ఏంటి, నాకు ఏం అర్థం కాదు. ఇది మోహన్ బాబు మూర్ఖత్వానికి మరో నిదర్శనం అంతే.
అదొకటి ఏంటి చూస్తే ఈ కార్లు అసలే పాత కార్లు తీసుకెళ్ళి రోడ్ల మీద వదిలేయడం ఒకటి, ఈయనప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి ధర్నా చేస్తున్నా సరే పోలీసులు కూడా పట్టించుకుంటారు అంటే దీ దీన్ని ఎంతవరకు?
పోలీసులు పట్టించుకోకపోవడం ఏమి ఉండదండి. బాధ ఇప్పుడు లీగల్గా ఇలాంటి విషయాల్లో పోలీస్ డిపార్ట్మెంట్ పట్టించుకోదు వాస్తవంగా. ఇదేంటి ఈ ఈ భూ భూ వివాదాలు కానీ ఇలాంటి వివాదాల్లో పోలీస్ డిపార్ట్మెంట్ కొంచెం వెనకే ఉంటుంది, వాళ్ళు కోర్టులో తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ ఎక్కడైనా గొడవలు అయితే దాన్ని సర్దే బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంటుంది. కాబట్టి పట్టించుకోకపోవడం ఏమి ఉండదు, పట్టించుకుంటారు.
కానీ కేసు కేసులు పెడుతుంటే మనోజ్ గారు అసలే దానికి సంబంధించి కేసులు కూడా నమోదు చేస్తలేదండి కదండి.
ఆస్తి వివరాలలో పోలీస్ డిపార్ట్మెంట్ కొంచెం తక్కువగానే ఇన్వాల్వ్ అవుతుందండి, అంతేం ఉండదు. గొడవ గోల అయితే దాని గురించి పరిష్కారం చేయడానికి పరిష్కారం చేసే విధంగా ప్రయత్నిస్తారు తప్ప మోహన్ బాబు చేసుకోవాలి. ఇది మోహన్ బాబు చేస్తున్న సైకోయిజం. లేకపోతే ఏంటంటే కొడుకు కుటుంబం కదా, ఎంత చెడ్డ పేరు వస్తుంది, అందరూ కూడా చాలా విధాలుగా చెప్పుకుంటున్నారు, కరెక్ట్ కాదు ఇది అని.
అదొకటండి. అక్కడ చూసుకుంటే పెట్ యానిమల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చంపడం కూడా ఇవన్నీ జరిగినాయని కూడా ఆయన మాట్లాడుతున్నారు.
అదే కదా, నేను పదిసార్లు మూర్ఖుడు మూర్ఖుడు నేను ఎందుకు చెప్పాలి చెప్పు.
ఓకే, అది ఇవే
ఆయన మూర్ఖత్వంగా ఆయన కుటుంబాన్ని ఆయనే దిగజారిపోతున్నాడు, దిగదార్చుకుంటున్నాడు, దీనుడిగా మిగిలిపోతాడు లాస్ట్ చేసి అంతే.
సార్. సార్ మరో విషయం ఏంటి అంటే ఈ కన్నప్ప సినిమాకి భైరవ అన్న ఒక సినిమాని పూర్తిగా వదలని వాళ్ళే నన్ను ఆ వేలో కొట్టకే ఈ వేలో కొడుతున్నారని కూడా మనోజ్ గారు మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు నిజమయ్యే అవకాశం?
అసలు వీళ్ళు ఈ గొడవకి కారణం మనోజ్ మంచి కుర్రోడు, దానిలో మనం సందేహించక్కర్లేదు. మరి ఏ విధంగా అతన్ని ఎదిరించాడో, ఏ విధంగా ఆ కుటుంబంలో ఆ శిక్ష మొదలైందో తప్ప మంచు మంచు కుటుంబం నాశనం అయిపోవడానికి కారణం ఆ స్విచ్.
ఆస్తి గొడవలు ఇవన్నీ.
<laughs> మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే.
ఓకే
ఇక్కడ అమ్మ, చెల్లి, తండ్రి, తల్లి ఏముండదండి. మానవ మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. ప్రతి ఒక్కడు డబ్బు కోసం ఎంత నీచానికైనా దిగజారిపోతాడు. ఏ కాబట్టి కుటుంబ వాల్యూ, కుటుంబ గౌరవం నిలబెట్టుకోవాలంటే తలోడు అంటే తండ్రి, తండ్రి బాధ్యత తీసుకుని దీన్ని ఏదో రకంగా పులిస్టాప్ పెట్టకపోతే రేపొద్దున మోహన్ బాబు కుటుంబం చాలా నీచానికి కింద దిగువ స్థాయికి దిగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని ఇప్పటికైనా మోహన్ బాబు గుర్తించాలి. మూర్ఖత్వం వదలాలి. ఎవడి మీద చూపిస్తావా మూర్ఖత్వం? నీ బిడ్డల మీద, మీ వాళ్ళ మీద తప్పు కదా. అలాంటి మూర్ఖత్వాన్ని వదిలేసి పిల్లల్ని సక్రమ మార్గంలో నడిపించే బాధ్యత ఆయనే తీసుకోవాలి.
మరి దీని మీద కూడా ఇప్పుడు ఇండస్ట్రీలో కూడా ఎవరు స్పందించలేదండి. మోహన్ బాబు గారు పది మందికి మంచిగా ఉండమని చెప్పే వ్యక్తే వాళ్ళ కుటుంబాన్ని ఇప్పుడు సరిగ్గా లేదని కూడా చాలా కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఇండస్ట్రీలో ఎవరు పట్టించుకుంటారండి? ఇతను అతి బిల్డప్ మోహన్ బాబు, చాలా పెద్ద బిల్డప్గా మాట్లాడతాడు, ఎవరిని పెద్దోడుగా అంగీకరించడు. చిరంజీవి లాంటి మహానుభావుడు అయినా వచ్చి ఒకవేళ చెప్దామన్నా మూర్ఖుడితో మనకెందుకులే భయం, లేనిపోయింది మన మీద ఎదుగుతాడని ఎవరు చెప్పరు. కాబట్టి ఇప్పటికైనా మనం మనం మాట్లాడుకునే మాటలన్నా తప్పుకుని ఈ సమాజంలో మనకి మన కుటుంబానికి ఇంత చెడ్డ పేరు ఉందా అని తెలుసుకుని ఈ ఈ గొడవకు పులి స్టాప్ పెట్టకపోతే రేపొద్దున్న మోహన్ బాబు ఒక నీచుడిగా మిగిలిపోతాడు.
సార్ అదొకటి అంటే నిజంగా ఈ సినిమాల కోసం అనేది గొడవలు అంటే కన్నప్పుడు పోస్ట్ పోన్ చేయడానికి కూడా కారణం ఈ సినిమాకి భయపడైనా అంటే ఇప్పుడు రేపు రాబోతున్న ఇరవై ఐదు రాబోతున్న సినిమా మళ్ళీ పోస్ట్ పోన్ అయింది.
మనం చెప్పలేమండి సినిమాల గొడవ ఇవన్నీ అంతర్గతంగా ఉన్నాయి. ఈ గొడవలు ఏ గొడవ ఉన్నా వీధిలోకి రాకూడదు. ఫస్ట్ మొట్టమొదటిసారి విలేకరణ కొట్టి తప్పు చేశాడు. ఇప్పుడు ఆయన మనోజ్ ఏం కావాలనుకున్నాడో నీకు చేత కాకపోతే పెద్దోళ్ళని ఎవరన్నా పెట్టి నీ కుటుంబ గొడవ నువ్వు తీర్చుకోవాలా. ఇంకా మూర్ఖత్వంగా నువ్వు ప్రవర్తిస్తే నువ్వు పొద్దున్న నువ్వు ఎందుకు పనికిరాని వాడిగా మిగిలిపోతాడు మోహన్ బాబు. మనం ఏం చేయండి?
ఒక్క మాటలో మనోజ్ గారి కోసం ఏం మాట్లాడుతారు?
మనోజ్ మంచోడబ్బా,
విష్ణు గారు
విష్ణు గారు మోహన్ బాబు ఒకటే. ఒక పట్టుబట్టారంటే మూర్ఖంగా వదలరు. కాబట్టి వాళ్ళు కొంచెం స్థాయి దిగి మాట్లాడితే బాగుంటుంది.
అది ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు?
కరెక్ట్ అని ఎవరంటారు ఇప్పుడు?
అంటే కన్న కొడుకునే బయటికి ఏం చేసి కన్న కొడుకునే ఇంతలా ఇబ్బంది పెట్టడం ఇది ఎంతవరకు కరెక్ట్?
అదే చెప్పాను కదా, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. డబ్బు కోసం ఎంత నీచానికైనా దిగజారిపోతున్నారు ఈ రోజుల్లో మనుషులు.
వాళ్ళ చెల్లెలు కూడా ఇంకా స్పందించలేదు మంచు లక్ష్మి గారు.
ఎవరు స్పందించరు. ఎందుకంటే కొన్ని కొన్నిటికి కొన్ని కొందరు దూరంగా ఉండాలని నిర్ణయించుకుంటారు. ఎందుకంటే ఆ తగులో తలదూర్చడానికి ఇష్టపడరు. ఎందుకంటే అవతల వాళ్ళ వ్యక్తులు వింటారంటే తలదూరుస్తారు తప్ప విన్నటువంటి మోహన్ బాబుతో మాట్లాడడానికి చాలా కష్టం.
Thank you sir, thank you.
Thank you.